హాయ్ అండి, ఇదేమో బయట తీసుకొచ్చుకున్న పీస్ అండి, మగ్గం వర్క్ది. నేనేమో ఇంటి దగ్గర కుడుతున్నానని చెప్పని తీసుకొచ్చుకున్నా షాప్ దగ్గర నుంచి. షాప్లో అయితేనేమో ఇదే క్లాత్ కరెక్ట్ మ్యాచ్ అయ్యి తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ అనేవి తక్కువ వచ్చేటట్టు నేనైతే అడ్జస్ట్ చేసేదాన్ని. చూడండి, ఇక్కడ కార్నర్ దగ్గర తక్కువ పడ్డది, ఇది కుట్లలో పోతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడనైతే జాయింట్ వేసిన అయినా కానీ సరిపోలేదు క్లాత్. మళ్ళీ దీనికి కూడా చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కూడా జాయింట్ పడ్డది. అసలు షేప్ బెల్ట్లు అయితే ఇంకా నేను ఇంకా ఇవే తుక్కు తుక్కు ముక్కలే ఉన్నాయి. ఈ ముక్కలన్నీ జాయింట్ చేసుకొని నేనైతే షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, ఇక్కడనైతే అతుకు పడ్డది. మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇట్లా వస్తుంది, ఇది అనేది బయటకు కనిపిస్తుంది. ఇది కనిపించకుండా మనం ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ వేసినా మొత్తం ఇప్పి కుడదామన్నా కానీ కుదిరేటట్లేదు. దీన్ని పైనుంచి మనం ఎలా స్టిచ్ వేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక క్లాత్ కొంచెము ఇట్లా కొంచెం స్ట్రైట్గా కొంచెం క్రా ఏదో ఒకటి, ఇది ఒకటే ముక్కు ఉంది కాబట్టి చూపిస్తున్నా. ఈ చిన్న పీస్ని మనం యూజ్ చేసుకుందాం. చూడండి, నేను క్లాత్ అయితే ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో అదే విధంగా చూడండి, ఇప్పుడు నేను ఏ రకంగా అయితే పెడుతున్నానో స్టిచ్ చేసిన దానికి మామూలుగా మనకి పోగులు అనేటివి రాకుండా ఉండడం కోసము నేనైతే ఈ విధంగా వేస్తున్నా చూడండి. ఇట్లా వేస్తే కూడా కొన్ని కొన్ని సార్లు ప్రతి చోట మనకు కరెక్ట్ కాదండి, ఈ ఒక్కసారికి మాత్రం. ఎందుకనంటే క్లాత్ లేదు, క్లాత్ తక్కువ పడ్డప్పుడు మీరు ఈ రకంగా చేసుకోవచ్చండి. ఎందుకనంటే ఇక్కడ కుట్టు మీద కుట్టు ఆమ్రౌండ్ దగ్గర కుట్లు వస్తూనే ఉంటాయి కదా, చిన్న కుట్టు పెట్టేసుకొని ఇలా కినారి కుట్టు వేసింది అనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు. చూడండి, ఈ జాయింట్స్ వేసుకోవడము, మనం స్టిచ్ వేసిన తర్వాత మనం ఎలా ఏ విధంగా జాయింట్ వేసుకోవాలనేది ఈ చిన్న టిప్పు ద్వారానైతే మీరు వేసుకోవచ్చండి. ఇట్లాంటి మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. హ్యాండ్స్ దగ్గరికి వచ్చేసరికి ఇట్లా వస్తుంది. మరి వాళ్ళైతే బ్లౌజ్ ఎటు పెట్టి బ్లౌజ్ కావాలని చెప్పిండ్రు. బాగా చిన్నగా అంటే ఎయిటీ సెంటీమీటరే ఉందండి. హ్యాండ్స్ మాత్రం ఫుల్ హ్యాండ్స్, ఇక్కడ మాత్రం కొంచెం కనిపిస్తుంది. నేనేం చేయలేను, ఎందుకనంటే అతుకులు ఆ విధంగా వచ్చినాయి. ఈ రకంగా వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇలా ఎవరన్నా ట్రై చేసుకోవాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు స్టిచ్ వేసిన తర్వాత. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.